ఇంకేముంది చెప్పడానికి? చెప్పినా కూడా తక్కువే. ఎవ్రీడే నైట్ మ్యారేజ్ అయినప్పటి నుంచి పాప పుట్టిన తర్వాత కూడా మేము కూర్చుంటాం ముగ్గురు. ఏం జరిగింది ఈరోజు బంధువులతో కానీ, రిలేటివ్స్తో కానీ, నైబర్స్తో కానీ, ఎక్కడైనా డిస్ప్యూట్స్ వచ్చినాయా, ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, డిస్కస్ చేసుకుంటాం. రేపు ఎట్లా ఉండాలి, ఇవాళ అయిపోయింది, ఎవరికైనా బాధ పెట్టామా అంటే మనం బాధపడ్డామా, రేపు ఎలా గడవాలనేది తను చెప్పడం వల్లనే ఈ రోజు ఇంత దూరం రాగలిగిన, తనతో ప్రయాణం చేయగలిగిన. ఒకటే మాట. ఇంకొక విషయం ఏంటంటే, ఎంత మంచి వ్యక్తి అని చెప్పడానికి ఒక ఉదాహరణ. మార్నింగ్ నేను 6, 6:30కు లేస్తాను. 6 అయింది లేవను, 6:30 అయింది లేవను, బ్రష్ చేసుకొని వస్తారు. 6:30 వరకు చూస్తారు, పాలు కాగబెడతారు, మళ్ళీ తొంగి చూస్తారు, లేవను, టీ పెట్టుకుంటారు, లేవను, కూరగాయలు కట్ చేసుకుంటారు, లేవను, రైస్ చేసేసుకొని ఆరెంజ్ చేసేసుకుంటారు, లేవను, అయినా కూడా బాక్స్ పెట్టేసుకుంటారు, అయినా లేవను. లేవకపోతే డోరు సౌండ్ చేయకుండా బాక్స్ తీసుకొని డోరు చిన్నగా దగ్గర చేసి వెళ్ళిపోతారు. అసలు వాయిస్ లేదండి, వాయిస్ లేకుండానే నన్ను మౌల్డ్ చేసేసుకున్నారు. అంటే ఒక మాటను లే పెట్టు చెయ్యి అట్లా కాకుండా అదొక టెక్నిక్ అసలు. అంటే అది రావడం కూడా గ్రేట్. ఇప్పుడు తను అన్నారు నేర్చుకోవాలి ఇట్లా చూస్తారంటే అట్లా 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 చూడండి ఇంట్లో ఫ్యామిలీస్ ఎలా ఉంటారు. ఒకసారి ఆడవాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి, అలాగా సౌండ్ లేకుండా ఛాన్స్ ఇవ్వండి, వాళ్ళు ఎలా మీ వైపు మౌల్డ్ అవుతారు. ఆ విషయం చెప్పడం కోసం అన్నాను తప్పితే నాకు 15 సంవత్సరాలు అయిపోగానే తల్లి, తండ్రి, గురువు, దైవము, అన్న, సోదరుడు, స్నేహితుడు, ఎంత చెప్పినా తక్కువేనండి అసలు. ఇప్పుడు ఈ రోజు గడిచింది, గడవగానే నాకు అనిపిస్తుంటది ఏమనంటే తనతో గడిపే ఇంకా ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతానో తెలియదు, ఒక రోజు మైనస్ అయింది కదా అని. అంతటి ఆ మైనస్ అయిన డే అయిపోయింది అని తలుచుకుంటే ఎంత బాధేస్తుందో. మళ్ళీ మార్నింగ్ లేవగానే ఒక రీఫ్రెష్, మళ్ళీ అట్లా అంత సంతోషము. తను వస్తారు ఆఫీస్కు, కంపల్సరీ వర్క్ చేస్తారు. స్టార్టింగ్ నేను ఎప్పుడు వస్తారు ఇంటికి అని ఎదురు చూసేదాన్ని, ఎప్పుడు వస్తున్నారని. ఇప్పుడు అప్పుడే వచ్చారని అడుగుతున్నాను. ఆ విధంగా నేను మారిపోయాను. తను చేయని, దానికి నాకేం అబ్జెక్షన్ లేదు. పర్సనల్ లైఫ్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తూనే తను ఆఫీస్ వర్క్ చేశారు తప్పితే పర్సనల్ లైఫ్ ఎప్పుడు కూడా తను పక్కకు పెట్టలేదు. నన్ను ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్లారు, నాకు కావాల్సిన అన్ని ఇచ్చారు, అన్ని చూశారు. అసలు చాలా ఆశ్చర్యం వేస్తుందండి. నా పేరు పెట్టి ఇంతవరకు నన్ను జయంతి అని కానీ జయ అని కానీ ఒక 4 సార్లు ఏమైనా పిలిచారేమో తెలియదు, పిలవరు. అంటే దాహం వేస్తుంది, వెళ్ళి మంచినీళ్ళు తాగుతారు, జయ వాటరి అని ఏం అడగరు. ఇంకా ఎందుకు పిలుస్తారు నన్ను? ఇంటికి ఎవరైనా వచ్చి ఉన్నారా అని అడిగితే దగ్గరకు వచ్చి చెప్తారు ఎవరో ఎవరో వచ్చారని. చాలా నిశ్శబ్దం అండి. ఆ నిశ్శబ్దమే, ఆ భరించే తత్వమే నన్ను ఆయన వైపు మౌల్డ్ చేసింది. ఎంత చెప్పినా తక్కువేనండి, ఇంకా చాలు ఇంకా. Thank you, thank you so much. ఇవాళ చాలా సంతోషంగా ఉంది తన గురించి మీరందరూ ఇంత బాగా మాట్లాడుతూ ఉంటే. నాకు తెలుసు, నేను అంటూ ఉంటాను, ఎందుకంటే మీ టాలెంట్ ఎందుకు ప్రదర్శించుకోరు, కొంచెం చిన్నగా ఏదైనా ఉన్నా కానీ హైలైట్ అయిపోయి వాళ్ళు ఏదో ప్రదర్శించుకోవాలని ప్రయత్నం చేస్తుంటే, ఇంత టాలెంట్ ఉన్నాయి ఎందుకు ప్రదర్శించుకోవాలంటే, గుర్తించిన వాళ్ళు గుర్తిస్తే చాలే. మీరు ఆఫీస్ లో మీరున్నారు, మీరు గుర్తిస్తే చాలు, దాన్ని మనం ఎందుకు బయట ప్రపంచానికి చాటి చెప్పుకోవాలనే ఒక పాయింట్ అనేది అది చాలా బాగా నచ్చింది. తన నుంచి తను నేర్చుకున్న విషయాలు కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. అమ్మా టాలెంట్ ఉంది నీకు, ప్రదర్శించాలి, దాచుకోవద్దు. పక్క వాళ్ళు వర్క్ చేయలేదు కదా అని చెప్పేసి నువ్వు చేయకుండా ఉండొద్దు, నీ టాలెంట్ నీదే. ఎప్పటికైనా టాలెంట్ అనేది ప్రదర్శించుకుంటే గుర్తింపు అనేది వస్తుంది అని తను ప్రిన్సిపల్ దగ్గర ఎలా నడుచుకోవాలి, తన కొలీగ్స్ దగ్గర తను ఎలా నడుచుకోవాలి ఏంటి అనేది. అంటే ఒక వ్యక్తి వల్ల వ్యవస్థ బాగుపడుతుందండి. తను ఒక వ్యక్తి అయితే మాది వ్యవస్థ. మేము టీచింగ్ ఫీల్డ్ లో ఉన్నాము, తన నుంచి మేము నేర్చుకున్నది 10 మంది పిల్లలకు చెప్పడం అనేది అది ఆ మానసిక ఆనందాన్ని మాటల్లో చెప్పలేము. అంతటి ఆనందాన్ని అనుభవించిన భగవంతుడు నాకు తన నుంచి సిరి సంపదలు అవసరం లేదు, తనతో జీవితాన్ని నాకు ఇంకా పొడిగించాలి, ఇంకా ఈ విధంగా ఉండాలి, మేము హ్యాపీగా ఉండాలని మాత్రం మేము కోరుకుంటున్నాం. Thank you.